లత ఎప్పుడో టీ తెచ్చి పెట్టిందండి, బాడీ చల్లగా అయిపోయి ఉంటుంది కూడా. పొద్దు పొద్దున్నే మన కొత్త ఇంట్లో అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన అండి. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎందుకు
రావడం రావడమే పిల్లలు చూడండి ఎంత చేసినారు.
చూడండి, ఇల్లు మొత్తం గందరగోళం చేసినారనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు అంటే నైట్ నిద్రపోయినాం, మార్నింగ్ మార్నింగ్ ఈ బ్లాగ్ అయితే చేస్తున్నాండి. చాలా సంతోషంగా ఉంది మాకు. మా ఇంట్లోకి వచ్చిన తర్వాత మొదటి రోజు చాలా హ్యాపీగా ఉంది. ఇక లత మాత్రం టీ అక్కడ పెట్టుకొని ఉందండి, టీవీ దగ్గర మాత్రము. టీవీ అంతా సెట్ చేసేసినాము. ఇక్కడేమో చిన్నన్న మాత్రం టీ పెట్టుకొని ఉన్నాడు అనమాట. ఇంకో గ్లాస్ తీసుకురాపో అమ్మాయి కోసం. ఇదండి మా బ్లాగ్ అయితే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే మన ఇంట్లో మనం కారం బువ్వ తిన్నా కూడా మనకు హ్యాపీనెస్ ఉంటుంది కదా. అట్లా పిల్లలతోటి తిన్నా తినకున్నా ఆడుకుంటూ వాళ్ళ మొహం చూస్తే మాత్రం మనకు అదొక పెద్ద సంతోషం అనమాట. మొత్తానికైతే మన సొంత ఇంటికి అయితే మనం వచ్చేసినామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను ఏం చెప్పాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. ఆ లత కూడా చాలా ఏమంటారు చూసినారా, మనకు లక్కీ డ్రాలో ఒక కోటి రూపాయలు తగిలితే ఎంత హ్యాపీగా ఉంటుంది అట్లా అనమాట. పిల్లలు మాత్రం అండి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు, ఎందుకంటే స్పేస్ చాలా ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇంట్లో తిరగడానికి స్పేస్, ఇంటి ముందర స్పేస్, ఇంకా కొంచెము పని ఉంది కాబట్టి అవి అయితే తీసేసినామన్నమాట. ఇవైతే మొత్తం తీసేయాలి, కొద్దిగా బ్యాలెన్స్ అయితే ఉందన్నమాట. అది బయట పక్క, ఇంట్లో మాత్రం లేదండి. టోటల్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఏసీ కూడా బిగించేసినామండి, ఎందుకంటే మనకు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి లోపల, అందుకోసమే ముందుగానే ఏసీ బిగించేసినాము. ఇది బ్యాలెన్స్ అండి, ఇది లాస్ట్లో వేస్తానని చెప్పినారనమాట. పెయింటింగ్ మాత్రము టోటల్గా ఇంట్లో వరకు మాత్రం కంప్లీట్ అయిపోయిందండి. 100కి 110% కంప్లీట్ అయిపోయింది. ఈ గుమ్మాల బొట్లు మాత్రం మేము నిదానంగా పెట్టమన్నాం కాబట్టి ఆ బొట్లు అయితే పెట్టలేదన్నమాట. గుమ్మాలకి కిందింటికి పై ఇంటికి ఆ ఇంటికి బొట్లు అయితే పెట్టాలండి. కాకపోతే ఆ బొట్లు పెట్టినప్పుడు మాకైతే టాస్క్ ఉంటుంది. మా మమ్మీ గారికి నిద్ర వస్తుందండి, పొద్దు పొద్దున్నే వ్లాగ్ తీస్తున్నా కాబట్టి. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ, మమ్మీ హాయ్ చెప్పు మా, హాయ్ చెప్పు తల్లి,
హెలెన్ mummy
hi
mummy hi
hi చెప్పు
hi చెప్పు తల్లి. అబ్బా నేను నవ్వుకు కోటి మమ్మీ, కోటి రూపాయలండి, కోటి రూపాయలు కూడా తక్కువ అండి.
చెప్పు
అది హాయ్ చెప్తుంది మమ్మీ గారు.
మళ్ళీ చెప్పమా
హాయ్ చెప్పు తల్లి.
హెలెన్
పొద్దు పొద్దున్నే వ్లాగ్ తీస్తున్నా కాబట్టి వెనక్కి వాళ్ళ పెదనాయన కూతురు ఇద్దరు హాయ్ చెప్పుకుంటున్నారండి.
ఎంత చెప్తుంది.
వీళ్ళ దౌర్జన్యం చూడండి, మనకు హాయ్ చెప్పమంటే మనకు హాయ్ చెప్పకుండా చాలా సంతోషంగా ఉందండి. అది గుమ్మాలకు బొట్లు పెట్టినప్పుడు మాత్రం కొద్దిగా టాస్క్ ఉంటుంది మాకు అనిపిస్తుంది, ఎందుకంటే మళ్ళీ అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అంతా తుడిపేస్తారని కొద్దిగా భయం అనమాట. రామాయక
నీళ్ళు అట్లే పెట్టేసి పెయింటింగ్ అయిపోయినాయని కడగాలి.
ఇంకా నీళ్ళు రాలే, నీళ్ళు వచ్చినాయా?
రాలే ఇంకా.
అదే నీళ్ళు
లతా
అమ్మాయికి టీ.
ఆ గ్లాస్ ఇచ్చి మనలో నుంచి అడ్జస్ట్ చేయి, మళ్ళీ మనం తాగుదాం. అమ్మాయి అయితే పనికి పోయి పొద్దు పొద్దున్నే వచ్చేసిందండి. పాపం దాగుడు మూతలు దండాకోలని ఆడుకుంటుంది అనమాట. అగో వాళ్ళ
దా ఎదురే నైనా అదత్త.
కోడలు చూసింది అనుకోండి, పోయి అత్త ఒళ్ళో కూర్చుంటుంది అనమాట.
అత్త అత్త అత్త
అందుకోసం ఆమె సాటు సాటు కూర్చుంటుంది. వీడియోలో ఎవరో కనబడుతున్నారని చూస్తుంది. అగ్గా వీడియోలో చూసింది ముందు, వీడియోలో చూసి అటు చూసింది, దిక్కు తిరిగింది.
అవునా తల్లి? ఎలా అత్త వచ్చిందిరా, అత్త వచ్చిందిరా దొంగ.
అది చాలా హ్యాపీగా ఉందండి. మా లోమిగాడు కూడా పరిగెత్తుకొస్తున్నాడండి. దా దా దా, పోలే పోలే పోలే.
పోలే నాయనా, మిమ్మల్ని ఇడిచి అడిగిపోతుందిరా.
చూడండి, ఈమె లేచి అటు వెళ్ళిపోతుందని వాడు ఏడుస్తున్నాడు. ముందే గుమ్మం దగ్గరికి అయితే వచ్చినాడు అనమాట.
రా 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 రా, కమాన్ కమాన్.
అదే అండి, పిల్లలకైతే పొద్దున్నే ఇవైతే రైమ్స్ అయితే పెట్టినామండి, పాటలు.
నీళ్ళ
అది ఇక లతమ్మ అయితే టీ తీసుకుపోతుంది అమ్మాయి అక్కకు. మన ఇంట్లో మనకు ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి, ఎంత సంతోషంగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా లైట్ ఏం వేయలేదండి, ఒక్కటి అది ట్యూబ్ లైట్ ఒక్కటి మాత్రం వేసినాం అనమాట. చిమ్మి బిగించినాము, పర్ఫెక్ట్ చిమ్మి, ఇల్లు జిడ్డు కాకుండా. లేడీస్ ఎంత బాగా చేసినా కూడా పాపం వాళ్ళకు సర్దుకునే పనులు అన్నీ ఉంటాయి కాబట్టి పొద్దు పొద్దున్న ఇవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత అంతా క్లీనింగ్ చేసేస్తుంది. ఇంకా సామాన్లు అయితే కొన్ని తెచ్చి పెట్టేసినామండి, అవి సర్దాల. ఇంకా మిగతా ఏమో ఆటోకి ఎత్తాలన్నమాట. అందుకోసమే అట్లా మూటలు మూటలు అయితే పెట్టేసినాం. ఆ బెడ్రూమ్ చూపిబ్బా, ఆ బెడ్రూమ్లో చూడండి. ఆ ఇంటికి పోయిన ప్రతిసారి పోతా వస్తూ ఉంటాం కాబట్టి ఒక రెండు రెండు మూటలు ఒక్కొక్క మూట అట్లా తెస్తున్నాం అనమాట. అదే అదే మూటలు మూటలు అయితే ఆడ పెట్టేసినాం అనమాట. కొన్ని మాత్రమే, మరి ఎక్కువ తెచ్చినామని చెప్పలేదు. మిగతా అన్నీ ఆటోకి వేసుకొని వస్తాం. ఏమంటే చిన్న ఏం ఏడుస్తున్నా?
ఏంది తలనొప్పి టాబ్లెట్లు నాకే.
తలనొప్పి టాబ్లెట్. అవి అయితే కబోర్డ్లు తీస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి వీళ్ళు మాత్రం. కబోర్డ్లు పట్టుకొని ఎగురుతున్నారు. మనకు అక్కడ
ఓరా నీళ్ళు ఇమ్మి లత, నీళ్ళు నీళ్ళు.
అయితే నెట్ లేదు కాబట్టి చాలా ఇబ్బంది అయ్యేది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెట్ ఉంది కాబట్టి ప్రాబ్లమే లేదండి. పాటలు పెట్టినా కొద్దీ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే మాకు ఇంకా హ్యాపీనెస్ ఉంది.
యాడికా యాడికి
ఎందుకంటే మన పిల్లలు మన ముందర నవ్వుతూ ఉంటే మనకు అదొక పెద్ద
అదా మీ అమ్మ. ఏయ్ అదా
మితాన్సు,
సంతోషం కదా.
అమ్మ.
పట్టుకోండి, గుద్ద పగులుతాదడా.
అబ్బా పిల్లలకు అయ్యే నా మాటలు నేర్పించేది అమాయక.
ఈయన చూడు ఊగుతున్నాడు.
నిద్ర వస్తున్నట్టుంది వానికి.
ముందర మూడు పళ్ళు రాలుతాయి.
వానికి నిద్ర వస్తుంది కానీ నిద్ర మాత్రం పోలేదు. నువ్వు రాగానే వాడు నిద్ర అంతా వదిలేసుకుని వాడు వచ్చినాడు. మా మమ్మీ గాడేమో వీడియోలో చూసి నిన్ను గుర్తుపట్టేసినాడు.
అమ్మ మీ అమ్మ పోతుంది.
మితాన్సు,
వాడు ఇప్పుడు అత్త కాడనే ఉండాల, అత్త దొరికిందే మీ అత్త కాడనే ఉండాలి. ఇన్ని రోజులు అయితే చాలా మిస్ అయినారండి. ఎందుకంటే వాళ్ళు ఆ ఇంటి దగ్గర ఉండడం వల్ల అమ్మాయి అక్క చాలా తక్కువ వచ్చిందనమాట. ఆ ఇంటికాడికి వచ్చినప్పుడు మాత్రం అసలు వదలలేదండి. ఇద్దరు పోయి మీద పడిపోతారన్నమాట ఆడుకోవడానికి. ఆమె పొద్దున పనికి పోయి ఎప్పుడో వస్తుంది. ఆ గ్యాప్లో మా ఇంటి దగ్గరకు వస్తూ ఉండేది. రాకపోతే మాత్రం మేమే పిలిచేటోళ్ళం అనమాట.
నైనా
మమ్మీ గారికి అయితే నిద్ర వస్తుందండి.
నిద్రపోయింది.
నిద్రపోయిందా? అమ్మ మమ్మీ గారు, అమ్మ నిద్ర వచ్చిందన్నా.
అమ్ములా, అమ్ములు వల్ల అయితే లేదు, నిద్రపోవాలని ట్రై చేస్తాను.
ఒళ్ళోనే వేసుకుంటాడు, నిద్రపోతుంది.
నిద్రపోవాలని ట్రై చేస్తాను.
రామా బుజ్జమ్మా.
టవల్ వేసుకున్నా నేను, ఒళ్ళో వేసుకుంటే నిద్రపోదులే ఇక.
లోపలికి పోయి వచ్చాను.
కొద్దిసేపు భుజం మీద ఉండు.
అది పెట్టు. దాని సందులో దులుపు.
ఏంటిది?
నీళ్లు పెడతాను.
ఆహా, నీళ్ళ డ్రమ్ము. ఎందుకంటే ఇంకా బయట డ్రమ్ ఎందుకు వాడుకుంటున్నామంటే కుళాయి కనెక్షన్లు అన్నీ ఇచ్చినామండి. ఈ వేస్ట్ అంతా తీసేయాలన్నమాట. ఇవి మనకు కొన్ని పనికొచ్చేటివి ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం తీసుకొని మిగతా అన్నీ పడేయాలన్నమాట. ఇక అన్నీ పడేసేటివి ఉన్నాయి, చాలా వరకు అయితే పడేసేటివి ఉన్నాయి అనమాట. అది అందుకోసమే డ్రమ్ అయితే బయట పెట్టుకున్నాం. ఎందుకంటే కొంచెం కడగడానికి, క్లీనింగ్కి మనకు అవన్నీ అవసరం కదా. నీళ్ళు ప్రతిసారి కుళాయి తిప్పుకొని వాడుకోవడం అంటే ఇబ్బంది కదా, అందుకోసం అనమాట. అందుకోసమే ఇంకా డ్రమ్ అయితే వాడుతున్నాము.
డ్రమ్ము మాదే అని చెప్పు అంటున్నా అది అమ్మాయి.
డ్రమ్ము మాదే అండి, డ్రమ్ము మాదే, అమ్మాయి అక్కలది మాత్రం కాదండి, మాదే డ్రమ్ము, బ్లూ కలర్ డ్రమ్ము. ఆ? పండుకుందా? మాదే అండి డ్రమ్ము, మాదే. అమ్మాయి అక్క మాదే అని ఆమె అనుకుంటుంది. అసలు బ్లూ కలర్ డ్రమ్ము ఆమెదైతే, మరి ఇప్పుడు బ్లూ కలర్ చొక్కా నేను కూడా వేసుకున్నా. అంటే బ్లూ కలర్ ఎవరిది ఉంటే వాళ్ళది మీదేనా అమ్మాయి అక్క? అగో మా చెట్టు కూడా బ్లూ కలర్ ఉందండి. డ్రమ్ము మాదే, కాకపోతే కొన్ని సంవత్సరాల నుంచి అమ్మాయి అక్కల ఇంట్లో ఉండిపోయింది కాబట్టి ఆమెదని భ్రమపడుతుంది ఆమె. ఇంటి పని కోసం మేము మొన్న తీసుకున్నాం అనమాట. ఇక మా ఆమె నాదే అన్న ఫీలింగ్లో ఉంది, ఉండనియండి. ఆ ఉండనిస్తే కూడా హ్యాపీనెస్సే కదా అది. నేనైతే ఇల్లంతా తిరుగుతూ వ్లాగ్ చేస్తున్నా పొద్దు పొద్దున్నే మన కొత్త
టీ తాగు, చల్లగా అవుతుంది.
తాగుతా. లత ఎప్పుడో టీ తెచ్చి పెట్టిందండి, బాడీ చల్లగా అయిపోయి ఉంటుంది కూడా. పొద్దు పొద్దున్నే మన కొత్త ఇంట్లో అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన అండి. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది మా వ్లాగ్ అయితే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. మళ్ళా అనుకోకండి పొద్దున్న లేవగానే చున్నీ వేసుకోలేదంటే, ఇంట్లో పని అంతా చేసింది కాబట్టి నేను వ్లాగ్ చేసిన. చున్నీ కూడా అక్కడ ఉంది చూడండి. లేడీస్కి మాత్రము పని విపరీతంగా ఉంటుంది కాబట్టి కొంచెము నెగ్లెక్ట్ అని కాదు, చాలా అలసట ఉంటుంది అనమాట. మనము అంటే జెంట్స్ బయటికి వెళ్ళి పని చేసుకుని వస్తారు, కానీ లేడీస్ అంత హార్డ్ వర్క్ అయితే ఉండదండి, అన్నీ చూసుకోవాలి వాళ్ళు.